సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ప్యారిస్ ఒలింపిక్స్లో 100 మీటర్స్ హ్యాడిల్స్లో తలపడబోతున్నటువంటి jyothi yarraji మన తెలుగు అమ్మాయి, మన విశాఖ అమ్మాయి. ఈరోజు మరి కాసేపట్లో తను బరిలోనికి దిగబోతుంది. చిరుత పులి వేగంతో తన కూతురు ఈ స్థాయికి ఎదుగుతుంది అని కూడా మేము ఎప్పుడూ కలలో కూడా ఊహించలేదు. ఎందుకంటే కుటుంబ ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నా అవేమీ తను పట్టించుకోకుండా తనేంటో ప్రూవ్ చేసుకోవాలి, తన ద్వారా దేశానికి మంచి గౌరవం, గుర్తింపు తీసుకురావాలనే ఉద్దేశంతో చాలా కష్టపడింది అనేది ఈ తల్లిదండ్రులు ఎన్నో విషయాలు సుమన్ టీవీతో పంచుకున్నారు. జ్యోతి గారి పేరెంట్స్ మనతో పాటు ఉన్నారు, వాళ్ళ నాన్నగారు, ఆయనతో కూడా మాట్లాడదాం. నమస్తే సార్.
మా పాప యర్రాజీ జ్యోతి ఆ దేవుడికి ప్రార్థించాను, వర్షించి తెత్తదని ఏడుకొండలవాడికి మొక్కుతాను, తెత్తదని ఆశించి ఇది అవుతాను.
ఈరోజు ఈ స్థాయి వరకు వస్తుందని
ఈ స్థాయిల వరకు వచ్చింది ఆ పాప దైవం మీద.
మీకు కూడా ఆరోగ్యం బాగోలేదని విన్నాను.
ఇప్పుడు కాదు 2-3 సంవత్సరాలు బట్టి ఆరోగ్యం బాగోలేదు. అలాగే మందుల వల్ల అలాగే కవర్ అవుతాం. ఏ భగవంతుడి దయ వల్ల, వెంకన్న దయ వల్ల వరచిచ్చు తెత్తదని నేను కోరుకుంటాను. అనుకోవడం yarraji జ్యోతి ఆ దేవుడికి నమస్కారం చేసుకొని శుభ్రంగా కూతురు వరల్డ్ కప్పు తెత్తదని ఆలోచిస్తాను. అదే దీక్ష మీద ఉన్నాం, దేవుడికి నమస్కారం చేసుకుంటాం.
జ్యోతి గారి ఇంట్లో మనం ఉన్నాం. ఆ తల్లిదండ్రులు ఒకవైపు కళ్ళల్లో కన్నీళ్లు పెట్టుకుంటూనే నా కూతురు ఈ స్థాయికి ఎదుగుతుందని ఎప్పుడూ మేము కలలో కూడా ఊహించలేదు. కానీ చిన్నప్పటి నుంచి తన పట్టుదల, తను మొదలుపెట్టినటువంటి పరుగు ఈరోజు 100 మీటర్స్ హ్యాండిల్స్లో తను బరిలో నిలుచుంటేనే ఒక చిరుతపులి వేగంతో ఆడ అమ్మాయిలాగా కాదు, అమ్మాయిలాగా కాదు, అసలు పులి పిల్లలాగా కనిపిస్తోంది అనేటటువంటి పరిస్థితులు కూడా ఇంతకుముందు మనం కోచ్తో మాట్లాడినప్పుడు కూడా చెప్పారు. ఈరోజు జ్యోతి గారి వాళ్ళ తండ్రి, తల్లి తిరగని గుడి అంటూ లేదు. ఇప్పటికే అమ్మవారి గుడికి వెళ్ళి అక్కడ పూజలు చేస్తున్నారు. వాళ్ళ మదర్, నాన్నగారు ఆరోగ్యం బాగోకలేక ఇంట్లోనే ఉంటూ, ఇదిగో దేవుడు మూల మీరు చూస్తున్నారు కదా, దేవుడు గది పూర్తిగా పూలతో అలంకరించి దీపం పెట్టారు. ఇప్పుడే దీపారాధన కూడా జరిగింది. ఖచ్చితంగా అక్కడ మన తెలుగు అమ్మాయి జ్యోతిగా వెలిగి గెలిచి విజేతగా తిరిగి రావాలి అనేది ఆ దేవుణ్ణి మేమంతా కోరుకుంటున్నామని కూడా చెప్తున్నారు జ్యోతి వాళ్ళ పేరెంట్స్.